ఊకేస్తామంటే జరిగే పని కాదు, అవునా కాదా?
అలాగే. అవును సార్, అవును సార్.
ఇలా నెట్టుకుంటూ ఉంటారా?
లేదు సార్, కష్టమే.
కష్టమే కదా. అది అది పాటించండి.
ఇటీవల Kadapa లో నిర్వహించిన ముప్పై ఐదవ రాష్ట్ర స్థాయిలో అండర్ పదహారు బాలబాలికలకు నిర్వహించిన కబడ్డీ పోటీలలో బాపట్ల జిల్లాకు చెందిన బాయ్స్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో మరియు బాలికలు మూడవ స్థానంలో నిలవడం చాలా సంతోషంగా గర్వంగా ఉందన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులను వారి కోచింగ్ ఇచ్చిన కోచ్ల కోచ్ను ఈ సందర్భంగా కలెక్టర్ అభినందించారు. జిల్లా కలెక్టర్ వినోద్ విజేతలైన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాలో వివిధ రకాల క్రీడల్లో నైపుణ్యం కలిగిన క్రీడాకారులను గుర్తించి మంచి క్రీడాకారులను తయారు చేయాలని డిఎస్డిఓను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
బాయ్స్ ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది సార్.
Kho kho, volleyball రెండు, badminton, shuttle badminton.
Kabaddi, kho kho, volleyball, తర్వాత Shuttle badminton,
Shuttle badminton. Volleyball boys and girls.
అయిపోయింది. క్రికెట్ క్రికెట్ మనమే గెలిచామా? అమ్మాయిలు, అబ్బాయిలు. సో అట్లా ఐదు పొజిషన్, ఐదు పొజిషన్.
Kabaddi.
బాపట్ల జిల్లాకి అబ్బాయిలు విన్నర్స్గా ఉండటం, అమ్మాయిలు కూడా సెమీఫైనల్స్కి వెళ్ళి థర్డ్ ప్లేస్కు మీరు చేరుకున్నారు. ఇది చాలా గర్వకారణం మీకు, మీ కుటుంబ సభ్యులకు మరియు మీకు శిక్షణ ఇచ్చినటువంటి కోచెస్కి, టీచర్స్కి అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్కి కూడా నేను అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్స్కి కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కబడ్డీ అనేది మనకు మంచి ఇష్టపడి ఆడే ఒక స్పోర్ట్స్ కాబట్టి దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాల డెవలప్మెంట్ కూడా చేపడతామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి కంగ్రాచులేషన్స్, ఆల్ the best. ఎంపెట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎక్కడ? ప్రైవేట్.
ఉన్నాయి సార్. ఎవరైనా స్పాన్సర్ చూసుకొని మీ డ్రెస్సెస్ కానీ ట్రావెలింగ్ కానీ.
ఓకేనా?
ప్రతి రైతు సైతం.